హాయ్ అందరికీ నమస్తే, welcome to VN cars. ఈరోజు మేము ముందుకైతే Audi Q three అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్, థర్టీ ఫైవ్ టీడీఐ ఇంజిన్తో వస్తుంది, క్వార్టర్ ఇంజిన్. బండి విధంగా అంతా బాగుందండి. రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష పన్నెండు వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి. మనకి మన ఫ్యాన్సీ నెంబర్ ఏపీ రిజిస్ట్రేషన్ అండి. Double nine number fancy number, A P registration. ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదండి మీకు. రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, ఫస్ట్ ఓనర్, ఇన్వాయిస్ ఓనర్ అండి. బండి విధంగా కూడా చాలా ఎక్సలెంట్గా వాడారు. అంతా కూడా షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. బండి చాలా బాగుందండి. టైర్లు వచ్చేటప్పటికి మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. మనకి ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై ఐదు మనకి నాలుగో నెలల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉందండి. బండి చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ కానీ మనకి పెయింటింగ్స్ కానీ పార్ట్లు చేంజ్ అవ్వడం కానీ అటువంటిది ఏమీ లేదు. చాలా బాగుందండి. Fancy number double nine, automatic diesel బండి. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటో కూడా చూపిస్తాను. టోటల్గా అయితే మనకి ఇది బండి రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ వచ్చేసి పదహారు లక్షల తొంభై తొమ్మిది వేలు అయితే రేట్ చెప్తున్నారండి. మీరు కార్ చూసుకుంటే మనం మాట్లాడుకోవచ్చు. పదహారు లక్షల తొంభై తొమ్మిది వేలు అయితే దీని రేట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ అనేది మళ్ళీ మనం కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. బండి మాత్రం చాలా చాలా క్వాలిటీగా ఉందని ఇంటీరియర్ కానీ ఇంజిన్ సైడ్ కానీ అంతా కూడా చాలా బాగా వాడారు. అంతా కూడా షోరూమ్ ట్రాకే, బయట ఎక్కడ కూడా మనం చేయించడం చేయించడం కానీ అటువంటిది ఏమీ లేదు. అంతా కూడా షోరూమ్ ట్రాక్ ఉంది దీనికి. మీకు ఏమైనా నచ్చితే డైరెక్ట్గా వచ్చి చూసుకుంటే కార్ కూడా రేటు మాట్లాడుకోవచ్చు అండి. ఒకసారి కార్ ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటన్నది అయితే చూద్దాం. కార్ చుట్టూ అయితే ఒకసారి చూద్దామండి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్, థర్టీ ఫైవ్ టీడీఎన్ క్వార్టర్ ఇంజిన్తో వస్తుందండి. బండి నాలుగు ఎల్లో వీల్స్ వస్తాయి. మనకి స్టెఫ్న్ అయితే వాళ్ళు యూజ్ అయితే ఏం చేయలేదు. అలాగే మనకి దీంట్లో సేఫ్టీ విధంగా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు. Audi Q three thirty five T D I engine, sorry T D I quarter engine అండి. బండి విధంగా చాలా బాగుందని అంతా కూడా ఎక్కడ మనకి స్క్రాచెస్ కానీ ఎటువంటివి లేవు. బండి చాలా నీట్గా వాడారు అంతా కూడా. మీకు ఇంకా ఇటు సైడ్ అయితే మనకి మీకు బ్యాక్ సైడ్ ఇక్కడ లైట్గా చిన్న చిన్న రెండు ఉన్నాయి. బండి విధంగా చాలా బాగుందండి. అంతా కూడా ఇంజిన్ నాయిస్ కానీ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. Audi Q three మనకి చాలా మంది అడగడం జరిగింది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా తీసుకోవచ్చు. నెంబర్ కూడా డబల్ నైన్ అండి. ఫ్యాన్సీ నెంబర్కే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అయితే వాళ్ళకి ఖర్చు అయితే అయ్యిందని చెప్పేసి అన్నారు. సో బండి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇంటీరియర్ చూసుకున్నట్లయితే మనకి దీంట్లో రెండు కీస్ అవైలబుల్గా ఉన్నాయండి. Central locking, power windows, power steering, six air bags వస్తుంది సేఫ్టీ విధంగా. దీని రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష పన్నెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగింది, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వస్తాయి దీంట్లో, చెప్పవసరం లేదు మనకి. ప్రీమియం కారు కాబట్టి దీంట్లో లేన్ ఫ్యూచర్స్ అంటూ ఏముండవు. పానారమిక్ సన్ రూఫ్తో సహా వస్తుంది, చూసుకోవచ్చు. ఆటోమేటిక్ అండి, మాన్యువల్ అయితే కాదు, ఆటోమేటిక్. మైలేజ్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్లో అయితే మనకి కంపెనీ ఇవ్వడం జరిగింది. దీంట్లో స్క్రీను, రివర్స్ క్యాము, మొత్తం టోటల్ ఫ్యూచర్స్ అన్నీ ఉంటాయి. బండి సీట్స్ ఎక్కడ కూడా మనకి ఎటువంటి చిన్న డ్యామేజ్ కూడా లేదండి. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్స్ వస్తాయి దీంట్లో, చూసుకోవచ్చు బటన్స్ అవిని. చాలా ఎక్సలెంట్గా ఉంది కార్ అయితే మాత్రం.
పానారమిక్ సన్ రూఫ్తో వస్తుంది, అది కూడా చూడొచ్చు మీరు. ఒకసారి చూపించేస్తాను అది కూడా, ఒకసారి అలా ఉండండి. వచ్చండి పానారమిక్ సన్ రూఫ్తో వస్తుంది మొత్తం. బండి చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇంటీరియర్ కానీ అంతా కూడా చాలా బాగుంది. సో అన్ని ఫీచర్స్ ఉన్నాయి. బండి కూడా చాలా నీట్గా వాడారు అంతా కూడా. సో బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. బ్యాక్ సైడ్ రీర్ ఏసీ వచ్చింది. సో ఫీచర్స్ అయితే చాలా బాగున్నాయండి, అంతా కూడా చాలా బాగుంది. టైర్లు వచ్చేసరికి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, అలాయ్ వీల్స్. బండి మాత్రం చాలా నీట్గా వాడారు. ఫస్ట్ ఓనర్, ఇన్వాయిస్ ఓనర్ బండి అండి ఇది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు డబల్ నైన్ అండి. ఎందుకంటే పదిసార్లు చెప్తున్నాను, చాలామంది మనకు నెంబర్ చూసి తీసుకుంటూ ఉంటాం కార్లు. సో దాన్ని బట్టి చూసుకున్నట్లయితే మాత్రం మీకు ఫ్యాన్సీ నెంబర్ ఇది. బండి కూడా చాలా ఎక్సలెంట్గా వాడారు, క్వాలిటీ అంతా కూడా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కార్ చూసుకుంటే మనం రేట్ కూడా ఇంకా కొంచెం తగ్గించి అయితే ఇవ్వచ్చండి. సో ఇంజిన్ కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. ఎక్కడ మనకి ఎటువంటి డ్యామేజ్లు కానీ అటువంటిది ఏమీ లేదు. చాలా నీట్గా వాడారండి కార్ అంతా కూడా. చూసారు కదండి, ఆడి క్యూ త్రీ అయితే చాలా ఎక్సలెంట్ బండి. మీకు double nine number fancy number. So పది పది ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది మనకి నెంబర్ కూడా చూసి మనకి ఈ ప్రీమియం కార్స్కి అయితే వెళ్తూ ఉంటారు. సో డబల్ నైన్ నెంబర్ బండి చాలా బాగుంది, ఏపీ రిజిస్ట్రేషన్ బండి. మనకి కస్టమర్ రేట్ వచ్చి పదహారు లక్షల తొంభై తొమ్మిది వేలు అయితే రేట్ చెప్తున్నారు. సో మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బండి మాత్రం బాగుంది అంతా కూడా. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. మనకి ట్యా చాలామంది మళ్ళీ ట్యాక్స్ ఏమైనా పడద్దా ఏంటని అనుకుంటారు కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, ట్యాక్స్ అయితే ఎటువంటిది పడదు. ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. ఫస్ట్ ఓనర్, ఇన్వాయిస్ ఓనర్ బండి ఇది. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది కాకుండా మన దగ్గర ఇంకా పద్నాలుగు కార్లు కూడా ఉండడం జరిగిందండి. అవి కూడా మీకు నేను టోటల్గా ప్రజెంట్ మన దగ్గర ఏ కార్స్ ఉన్నాయో ఆ వీడియో కూడా పెడతాను. ఒకసారి కార్లు ఏమున్నాయన్నది అయితే మీకు చెప్పేస్తానండి. మనకి రెడ్ కలర్ వెంటో ఒకటి ఉందండి. రెడ్ కలర్ వెంటో రెండు వేల పదకొండు మోడల్ ఉంది. రేట్ వచ్చేటప్పటికి రెండు లక్షల ఇరవై వేలు. అలాగే మనకి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పంతొమ్మిది ఎండింగ్, ఇరవై రిజిస్ట్రేషన్, డీజిల్ బండి, డిజైర్ టూర్ అండి. డీజిల్ ట్రావెల్ బోర్డు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకి ఎల్లో బోర్డు ఎవరికైనా కావాలంటే చూసుకోవచ్చు. ఇది రేట్ వచ్చేటప్పటికి మనం నాలుగు లక్షల తొంభై వేలు అయితే రేట్ చెప్తున్నాం అండి. నాలుగు లక్షల తొంభై వేలు రేట్ చెప్తున్నాం. మీకు బండి చూసుకుంటే మాట్లాడుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎండింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ అండి, ఏపీ రిజిస్ట్రేషన్ బండి. అదైతే వెస్ట్ బెంగాల్ బండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Verna one point six E X అండి. Verna one point six E X బండి, డీజిల్ బండి, మాన్యువల్ గేరు. ఇది వచ్చేటప్పటికి మనం రెండు వేల పదిహేను మోడల్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి డెబ్బై వేలు తిరిగింది. దీని రేట్ వచ్చేటప్పటికి మనం నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి ఎల్లో బోర్డులోనే డిజైర్ టూర్ రెండు వేల పదిహేను మోడల్ అండి. అది కూడా రేట్ వచ్చేటప్పటికి రెండు లక్షల యాభై వేలు అయితే రేట్ చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే అది కూడా రేటు ఇంకా తగ్గించి అయితే ఇవ్వచ్చు. మహా అయితే ఒక పదివేలు అటు ఇటు అయితే ఉంటుంది మీకు. అది కూడా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రావెల్ బోర్డులో అది కూడా ఉంది మన దగ్గర. సో అది కాకుండా ఇంకా ఉన్నాయి కూడా చూద్దామండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇండికా విస్టా టీడీఐ అండి. టీడీఐ ఇంజిన్, అలాగే మనకి ఎల్ఎస్ అండి. బండి వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. దీని రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ లక్ష ముప్పై వేలు చెప్తున్నారండి. లక్ష ముప్పై తొమ్మిది వేలు రీడింగ్ తిరిగింది, రేటు కూడా లక్ష ముప్పై వేలు చెప్తున్నారు.
ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. మీకు ఏమైనా తక్కువలో కావాలనుకుంటే ఒక తక్కువ బడ్జెట్లో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు. మన చాలామంది ఇండికా విస్టా అడుగుతున్నారు చాలామంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే రెండు వేల పద్నాలుగు మోడల్ ఉంది. రేట్ వచ్చేటప్పటికి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు కస్టమర్. బండి చూసుకుంటే రేట్ కూడా కొద్దిగా అటు ఇటులో బార్గెనింగ్లో ఉంటే ఇవ్వచ్చు అండి. బండి కూడా ఉంది. నెక్స్ట్ బండి వెంటో, వోక్స్ వ్యాగన్ వెంటో రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. Highline plus top model, diesel manual gear. ఇది రీడింగ్ వచ్చేటప్పటికి తొంభై రెండు వేలు తిరిగింది. రేట్ వచ్చేటప్పటికి ఆరు లక్షలు చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు. ఇది West Bengal registration, N O C and invoice కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు కార్ చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. బండి విధంగా చాలా బాగుందండి. డీజిల్ బండి, మైలేజ్ ట్వంటీ టూ వస్తుంది ఇది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి కూడా మన దగ్గర ఉండడం జరిగింది. ఇంకా వేరే కార్ అవతల ఉన్నాయి కూడా చూద్దాం. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి డస్టర్ అండి. రెండు వేల పదిహేను మోడల్లో రీడింగ్ వచ్చేటప్పటికి మనకి ఇది యాభై ఒక వెయ్యి రీడింగ్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి. బండి వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. ఇది వచ్చేసి మనకి బండి చాలా బాగుంది. ఆర్ఎక్స్ఎల్లో రెండు వేల పదిహేను మోడల్, టాప్ మోడల్. రేట్ వచ్చేటప్పటికి ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నాం అండి, ఐదు లక్షలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇంజిన్ సైడ్ అంతా కూడా ఒరిజినల్ రీడింగ్, బండి కూడా చాలా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఉంది, మన దగ్గర ఏమైనా ఉంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి Audi A four. Audi A four రెండు వేల పద్నాలుగు మోడల్, పదిహేడు రిజిస్ట్రేషన్ అయిందండి. రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష పదకొండు వేలు తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ పదకొండు లక్షలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది బండి కూడా చాలా బాగుంది. ఇది కూడా మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆడి ఏ ఫోర్లో మీకు ఏమైనా కావాలనుకుంటే ఇది కూడా చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా అమేజ్. హోండా అమేజ్ రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఎస్ఎంటీ మాన్యువల్ గేరు, పెట్రోల్ అండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. రేట్ వచ్చేటప్పటికి నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిది మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి తొంభై ఒక వెయ్యి అయితే రీడింగ్ తిరిగింది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే బండి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఏపీ రిజిస్ట్రేషన్ రెండు వేల పదహారు డిజైర్. రెండు వేల పదహారు డిజైర్ వీడి రీడింగ్ వచ్చేటప్పటికి మనకి లక్ష డెబ్బై వేలు తిరిగిందండి. ఇది మనకి ఏపీ రిజిస్ట్రేషన్ బండి. బండి విధంగా చాలా బాగుంది అంతా కూడా. అక్కడక్కడ చిన్నది రెస్ట్ ఉంది. దీంట్లో మైనస్ వచ్చేటప్పటికి అది ఒకటే. దీని రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇది కూడా రేటు కూడా మాట్లాడుకోవచ్చండి. డిజైర్లో మొత్తం టోటల్గా మన దగ్గర అయితే మూడు ఉన్నాయి. ఒకటేమో రెండు వేల పంతొమ్మిది ఎండింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ ఒకటి, అది కూడా డిజైర్ టూర్ అండి. ఇది వచ్చేటప్పటికి రెండు వేల పదహారు మోడల్. ఇంకోటి వచ్చేటప్పటికి రెండు వేల పదిహేను డిజైర్ టూర్ ఒకటి ఉందండి. మూడు అయితే డిజైర్లు ఉన్నాయి మన దగ్గర. చాలా మంది డిజైర్లు అడుగుతున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇనోవా క్రిస్టా రెండు వేల పద్దెనిమిది మోడల్, ఆటోమేటిక్, ఏపీ రిజిస్ట్రేషన్ బండి, త్రీ సిక్స్ నైన్ నెంబర్. బండి కూడా బాగుంటుంది, అంతా ఆటోమేటిక్ అండి. డీజిల్ బండి, రెండు లక్షల ముప్పై ఏడు వేలు రీడింగ్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. రేట్ వచ్చేటప్పటికి మనం పదిహేడు లక్షలకి అయితే కార్ రేట్ చెప్తున్నారు కస్టమర్ ఎక్స్పెక్టేషన్. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అయితే తగ్గించి అయితే ఇవ్వచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చండి. నెక్స్ట్ వెర్నా. ఇది వచ్చేటప్పటికి మనం వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చిన దాంట్లో రెండు వెర్నాలు తెచ్చామండి. ఒకటేమో రెండు వేల పదిహేను, ఒకటేమో రెండు వేల పదమూడు. ఇదైతే మనకు ఆల్రెడీ ఆల్రెడీ అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది, వేరే కస్టమర్కి అయితే ఇవ్వడం జరిగింది. మనకి బండి అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి ఉంది సేమ్ మనకి దీంట్లోనే రెండు వేల పదిహేనులో ఒకటి ఉందండి. ఆ డీజిల్ బండి, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా ఉంది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి క్రెటా రెండు వేల పద్దెనిమిది మోడల్, ఎస్ఎక్స్ ఆప్షనల్ అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ సన్ రూఫ్తో వస్తుంది. ఇది వచ్చేటప్పటికి రేటు తొమ్మిది లక్షలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు. ఇది పీవైఏ రిజిస్ట్రేషన్ అండి, అంటే యానో రిజిస్ట్రేషన్ బండి. మీకు ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా రేటు తగ్గించి అయితే ఇవ్వచ్చు. టాప్ మోడల్ బండి, అన్ని కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది బండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇవి కూడా చూసుకోవచ్చండి. టోటల్గా మన దగ్గర ప్రజెంట్ అంటే లక్ష ముప్పై వేల నుంచి మనకి పదహారు పదిహేడు లక్షల వరకు అయితే కార్లు అయితే మన దగ్గర ఉండడం జరిగిందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా మన దగ్గర ఒక పదిహేను కార్ల వరకు అయితే ఉన్నాయి. మీకు ఏమైనా ఒకసారి వచ్చి కార్లు చూసుకుంటే మనం చెప్పిన ఫైనల్ రేట్లు ఏం కాదు, మీరు కార్లు చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర రెండు వేల పంతొమ్మిది ఎండింగ్ రెండు వేల ఇరవై రిజిస్ట్రేషన్ బండి డిజైర్ ఉంది. అది కూడా నేను సింగిల్గా వీడియో అయితే పెడతానండి. ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్లు చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఇది నేను ప్రత్యేకంగా పెడుతున్నాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా కార్లు చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thank so much.